అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను మీ డాక్టర్ సుభాష్. ఫ్రెండ్స్, ఈరోజు మనం acidity గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు acidity లేని ఇల్లు లేదు. నేను చెప్తే ఇది అతిశయోక్తి మీకు అనిపించవచ్చు. ఏదో దశలో ప్రతి మనిషి acidity ఫేజ్ నుంచి పాస్ అవ్వాల్సి వస్తుంది. సో కొంచెం ఏజ్ వచ్చాక ఎట్లయితే బీపీ, షుగర్ కామన్ అవుతుందో అట్లాగే acidity కూడా కామన్ అవుతుంది. సో కాబట్టి ఇది చాలా మందిని ఇబ్బంది చేస్తున్న ఇబ్బంది. దీని నుంచి సునాయాసంగా మనం ఏ రకంగా బయటపడచ్చో ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఏంటంటే అసలు acidity ఎందుకు వస్తుంది అంటే, మనము ఏదైతే జీవన శైలిలో మనం ఏవైతే చేయకూడని విషయాలు ఉన్నాయో ఆ విషయాలు చేయడం వల్ల మనకి ఇబ్బంది వస్తుంది. అంటే ఏంటి, మనం ఏం చేస్తున్నాము, భోజనం చేసేటప్పుడు మనం పరధ్యాసలో ఉంటున్నాము, అవునా కాదా? సో ఒకరు ఫోన్ చూసుకుంటున్నాం, ఒకరు టీవీ చూసుకుంటున్నాం, ఒకరు ఫోన్ మాట్లాడుతున్నాం, ఫోన్ చూసుకుంటున్నాం, ఫోన్ మాట్లాడుతున్నాం, టీవీ చూసుకుంటూ చేస్తున్నారు. నో, ఎప్పుడు ఫుడ్ తిన్నా ఫుడ్ మీద మన దృష్టి ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఫుడ్ చూసుకుంటూ తిన్నప్పుడు బాడీకి సిగ్నలింగ్ వెళ్తుంది. మనం ఏం తింటున్నామో బాడీ ఆ తినదాన్ని అరిగించడానికి బాడీ ఏం సెక్రెట్ చేయాలి, ఏం ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి. సో కాబట్టి చూడండి, చాలామందికి పొలం ఎప్పుడు ఆరుతుంది? ఎప్పుడైతే వాళ్ళు పరధ్యాసలో ఉన్నప్పుడు. కానీ మన పూర్వీకులు మనకేం చెప్పారు? మనని ఎవరో గుర్తు చేసుకుంటున్నాని. నో, మనము ఎవరినో గుర్తు చేసుకోవడం వల్ల మనకు పొలం ఆరుతుంది, మనని ఎవరో గుర్తు చేసుకోవడం వల్ల కాదు. అంటే నేను దీనివల్ల మీకు చెప్పొచ్చేది ఏంటంటే, భోజనం చేసేటప్పుడు దృష్టి పెట్టి తినండి. Point number 1. Point number 2, భోజనం చేసేటప్పుడు కానీ, భోజనం చేసిన వెంటనే కానీ, are just భోజనం ముందు కానీ వాటర్ తాగొద్దు. భోజనానికి అరగంట ముందు భోజనం చేసేటప్పుడు వాటర్ తాగకూడదు. భోజనం అయిన తర్వాత గంటన్నర తర్వాత. వాగ్భట మహర్షి ఏమన్నారు, రాజు దీక్షిత్ గారు ఏమన్నారు? భోజనంతో పాటు నీళ్ళు తాగడము, భోజనమైన తర్వాత నీళ్ళు తాగడము విషముతో సమానం అన్న చెప్పారు. సో కాబట్టి don't drink water just before food, during food or right after food. So మెల్లిమెల్లిగా మీరు ఈ అలవాటుని అలవర్చుకునే ప్రయత్నం చేయండి. అండ్ నైట్ హెవీ ఫుడ్ తినకండి, నైట్ లైట్ ఫుడ్ తినండి. ఎవరికైతే acidity ఉందో పులుపు తినకండి, నాన్ వెజ్ తినకండి. సో ఒక 6 months 8 months కంప్లీట్గా అవాయిడ్ చేయండి. దాని తర్వాత కావాలంటే మీరు తినొచ్చు. సో ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇవి కాకుండా మీరు ప్రపంచంలో ఏ వైద్యము తీసుకున్నా అది తాత్కాలికంగానే పనిచేస్తుంది. ఎందుకంటే మనం మూల కారణాన్ని కరెక్ట్ చేయకుండా మనము ఏ వైద్యం తీసుకున్నా కానీ కరెక్ట్ కాదు. ఈ మూల కారణాన్ని కరెక్ట్ చేసుకొని మీరు ఏ వైద్యం తీసుకున్నా మీ జబ్బు నుంచి మీరు బయటపడడానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో ఎంతోమందిని acidity problem నుంచి మనము వాళ్ళని ఆ ప్రాబ్లం నుంచి విముక్తి చేసిన సందర్భాలు ఉన్నాయి. నేనైతే ఒకే చూశాను, వాళ్ళు ఊర్లో ఉంటారు, హాస్పిటల్స్కి వెళ్ళిండ్రు, అన్ని రకాల టెస్టులు చేసిండ్రు, మందులు వాడుతుండ్రు, అయినా తగ్గట్లేదు. సో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చెప్పాను, మీరు నేను చెప్పినట్టుగా కరెక్ట్ చేయగలుగుతుంటే నేను వైద్యం చేస్తాను, లేదంటే చేయలేదని చెప్పేసి. సో వాళ్ళు ఆల్రెడీ ఎన్నో చోట్ల తిరిగి వచ్చిండ్రు కాబట్టి మనం చెప్పినట్టు చేశారు. సివియర్ acidity, ఏం తిన్నా ఇబ్బంది అయ్యేది. సో నేను ఇట్లాగా వాళ్ళకు డైటరీ చేంజెస్, వాటర్ తాగే పద్ధతి ఇట్లాగ అన్నీ చెప్పాను. మనం ట్రీట్మెంట్ చేసాము, ఆక్యుపంచర్ చేశాను. ఈరోజు వాళ్ళు శుభ్రంగా మళ్ళీ acidity లేకముందు ఎలా ఉన్నారో ఈరోజు అలా వాళ్ళు వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. acidity నుంచి బయటపడడానికి మనం ఈజీగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇవి నేను చెప్పినవి చేస్తూ ఒకవేళ ఇబ్బంది ఎక్కువ ఉంటే నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. ఇబ్బంది తక్కువ ఉందనుకోండి, నేను చెప్పబోయే పాయింట్స్ తోటి మీకు ఈజీ తగ్గిపోతుంది. ఒకవేళ ఏమంటారు ఇబ్బంది ఎక్కువ ఉందండి, నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏం చేస్తాను, ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేస్తాను. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ అన్నది ఒక ఏమంటారు సైంటిఫిక్ ట్రీట్మెంట్. అది ఆరోగ్య WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ద్వారా గుర్తింపు పొందిన వైద్యము. సో దీనిలో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సో మనం ఏం చేస్తాము అంటే పేషెంట్కి ఏ కారణం చేత వాళ్ళకి acidity వస్తుందో ఆ కారణం తెలుసుకొని ఆ కారణంకి వాళ్ళు దూరం అయ్యేటట్టు, వాళ్ళు దూరంగా ఉండేలా చూస్తాము. దాంతోపాటు ఏమంటారు బాడీని స్ట్రెంగ్తన్ చేస్తాం. ఏదైతే ఆర్గన్స్ ఇన్వాల్వ్ ఉన్నాయో డైజెషన్కి ఆ ఆర్గన్ని స్ట్రెంగ్తన్ చేస్తాము. ఆ ఆర్గన్స్ స్ట్రెంగ్తన్ చేయడం వల్ల వాళ్ళకి ఆ పాజిటివ్ ఫ్యాక్టర్ నుంచి దూరం ఉండడం ద్వారా వాళ్ళ acidity నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కౌన్సిలింగ్ కూడా చేస్తాం. మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం ఏమి జాగ్రత్త తీసుకోవాలి, ఇవంతా కూడా మనం పేషెంట్ కౌన్సిలింగ్ చేస్తాము. సో ఈ సమష్టి హోలిస్టిక్ మెథడ్ వల్ల వాళ్ళు acidity నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మరి సమస్య చిన్నగా ఉందనుకోండి, మీరు నా దగ్గర రావాల్సిన పని లేదు. రాకుండా మీరు ఇంటి దగ్గర ఏ రకంగా చేసుకోవచ్చు? నేను చెప్పబోయే పాయింట్స్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్. నేను రెండు అద్భుతమైన పాయింట్స్ చూపిస్తాను. ఆ అద్భుతమైన పాయింట్స్ మీరు పాటించే ప్రయత్నం చేయండి. ఒక పాయింట్ మీకు మధ్యవేల్లో ఉంటుంది. మధ్యవేలు ఎక్కడ ఉంటుందో చూసుకోండి, సెంటర్ లైన్లో ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడ ఉంటుంది.
ఓకే, సో ఈ పాయింట్ లెఫ్ట్కు ఉంటుంది, రైట్కు ఉంటుంది. ఒకరోజు మీరు లెఫ్ట్ వాడచ్చు, ఒకరోజు రైట్ వాడచ్చు ఈ పాయింట్. దాని తర్వాత ఇదే వేలు పైన మీకు ఇండెక్స్ ఫింగర్ వైపు ఇంకో పాయింట్ ఉంటుంది చూడండి. ఈ రెండు జాయింట్స్కి మధ్యలో ఉంది ఈ పాయింట్. అంటే ఇలా ఒక లైన్ గీసామనుకోండి, ఆ లైన్కి సెంటర్ పాయింట్లో ఉంది పాయింట్, మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి. సో ఇలా మనం ఒక లైన్ గీస్తే దీనికి సెంటర్, మళ్ళీ దాంతో ఇదే వేల్లో ఇటువైపు ఇక్కడ. సో ఈ 2 పాయింట్స్ పైన మనం ఏం చేయాలి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ పాయింట్ నొక్కండి, దాంతో ఈ పాయింట్ నొక్కండి. ఈ ఆర్డర్ కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ ఈ పాయింట్ నొక్కాలి ఇలాగా, ఓకే, 1 to 3 minutes. Next ఈ పాయింట్ నొక్కండి, 1 to 3 minutes. అట్లాగా రోజుకి 3-4 సార్లు చేసుకోవచ్చు. ఈ పాయింట్ నొక్కండి, నెక్స్ట్ ఈ పాయింట్ నొక్కండి. దాంతోపాటు ఏం చేయండి మీరు, దాంతోపాటు ఏం చేయండి, ఈ రింగ్ తీసుకోండి. ఈ రింగ్ ఏంటంటే ఇలాగా కంప్లీట్గా ఈ 2 పాయింట్స్ కవర్ చేస్తుంది ఇది రింగ్. ఈ రింగ్ మీకు ఆన్లైన్ దొరుకుతుంది, లేదంటే ఏ అక్యుప్రెషర్ షాప్లో అయినా దొరుకుతుంది ఇట్లాగా. సో 1 to 3 minutes చేసుకోండి. ఒకరోజు ఒక హ్యాండ్ చేసుకోండి, ఇంకో రోజు ఇంకో హ్యాండ్ చేసుకోండి. దీంతోపాటు మీరు ఏం చేయొచ్చు, నైట్ పడుకునే ముందర ఇదిగోండి ఇట్లాగా పేపర్ టేప్ తీసుకోండి. పేపర్ టేప్ తీసుకొని దీనికి మెంతు గింజలు పెట్టండి. మెంతు గింజలు పెట్టుకొని ఫస్ట్ ఈ పాయింట్ తీసుకోవాలి, నెక్స్ట్ ఈ పాయింట్ తీసుకోవాలి. ఈ ఆర్డర్ కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి ఇట్లా పెట్టేస్తున్నాను. ఓకే, దాని తర్వాత ఇలా ఇలా ఒక 1 మినిట్ నొక్కేసాము. దాని తర్వాత నెక్స్ట్ ఈ పాయింట్ ఇట్లాగా ఇట్లాగా. సో ఇక్కడ ఇక్కడ నొక్కాలి, మళ్ళీ ఇక్కడ నొక్కాలి. ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇది పెట్టుకోండి. ఫస్ట్ ఇది 1 మినిట్ నొక్కాక నెక్స్ట్ ఇది 1 మినిట్ నొక్కండి, సరిపోతుంది. అట్లా ఒకరోజు ఇటువైపు పెట్టుకోండి, ఒకరోజు ఇటువైపు పెట్టుకోండి. దీంతోపాటు నేను చెప్పిన ఆహార నియమాలు జాగ్రత్తగా పాటించండి. కేవలం నేను ఇది పెట్టుకుంటా ఆహార నియమాలు పాటించా మీకు రిజల్ట్ రాదు. ఆహార నియమాలు నేను చెప్పినట్టుగా పాటిస్తూ ఈ పాయింట్స్ పెట్టుకోండి, మీకు రిజల్ట్ బాగా వస్తుంది. అట్లా చాలామంది ఇప్పుడు కొందరికి అది తింటే పడదు, ఇది తింటే పడదు, అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఈరోజు దాని నుంచి బయటపడి ఈరోజు నార్మల్గా వాళ్ళు కూడా నార్మల్గా మనం ఎట్లా అన్ని తింటున్నామో అట్లా తినే సందర్భాలు ఉన్నాయి. సో ఇవన్నీ మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి, ఈ జాగ్రత్త ఫాలో అవ్వండి. మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి చాలా అవకాశం ఉంది. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.